సంతనూతలపాడులో జెడ్పీ హైస్కూల్లో క్రీడా మైదానంలో ఫ్లడ్ లైట్ల వెలుతురులో శనివారం రాత్రి జరిగిన డెబ్బై ఒకటవ ఆంధ్ర సీనియర్ పురుషులు మహిళల కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలు ఉద్విగ్న భరితంగా సాగాయి. క్రీడాకారులు గెలుపు కోసం హోరాహోరీగా తలపడ్డారు. క్రీడా పోటీలు సాగినంతసేపు క్రీడాకారులను అరుపు కేకలతో ఈలవేస్తూ ఉత్సాహపరిచారు. మొదటి రోజు మ్యాచ్లో పురుషుల విభాగంలో కర్నూలు జిల్లా క్రీడాకారులతో ప్రకాశం జిల్లా క్రీడాకారులు తలపడగా ఇరవై నాలుగు పాయింట్లతో ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో చిత్తూరు జిల్లా తలపడగా నాలుగు పాయింట్లతో నెల్లూరు, గుంటూరు జిల్లాలతో కడప జిల్లా తలపడగా పదహారు పాయింట్లతో గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాలతో అనంతపురం జిల్లా తలపడగా ఇరవై నాలుగు పాయింట్లతో పశ్చిమ గోదావరి జిల్లా విజేతలుగా నిలిచారు. మహిళా విభాగంలో కృష్ణా జిల్లాతో కడప జిల్లా తలపడగా ముప్పై ఐదు పాయింట్లతో కృష్ణా జిల్లా ప్రకాశం జిల్లాతో పశ్చిమ గోదావరి జిల్లా తలపడగా ఎనిమిది పాయింట్లతో పశ్చిమ గోదావరి క్రీడాకారులు విజేతలుగా నిలిచినట్లు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు Kurra Bhaskarrao, Andhra Pradesh Kabaddi association general secretary Yelamanchili Srikanth, working president Arjun Rao, treasurer Subbaraju, ఆయా జిల్లాల అసోసియేషన్ సెక్రటరీలు, టెక్నికల్ ఆఫీసర్లు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. జై జై నా ఊపిరి కబడ్డీ. ప్రకాశం నా నా
కోచ్ టీమ్స్ మీరు ఆదర్శంగా ఉన్నారు అందరికీ. దయచేసి coach clean coach teams kindly line up. Toss won by Prakasam. Seven, first seven please. A Venugopal, international kabaddi player from Prakasam district. వారు కూడా ఎక్కడున్నా కూడా international kabaddi player from Prakasam district. Guntur, Kadapa పురుషుల విభాగంలో జరుగుతున్న మ్యాచ్కి సంబంధించి మరొక అసోసియేషన్ ప్రెసిడెంట్.
Subbaraju గారు అదేవిధంగా ఇండియన్ ఇంటర్ యూనివర్సిటీ కబడ్డీ ఛాంపియన్షిప్ లో ఫోర్త్ ప్లేస్ సంపాదించిన టీం కెప్టెన్ గా ఉన్నారు ఎం సుబ్బరాజు గారు. వారి ఈ కార్యక్రమం.
వర్షాభావ వర్షం వల్ల ఆల్మోస్ట్ టూ డేస్ పోస్ట్పోన్ అయింది. రెండోసారి కూడా పోస్ట్పో క్యాన్సిల్ అవబోతున్న గేమ్స్ని ముందుకు పోయి ధైర్యంగా ముందరికెళ్తే వరుణ దేవుడు కూడా కరుణించాడు. Thanks వరుణదేవ. ప్రకృతిలో ప్రకృతి దేవుళ్ళందరికీ నమస్కారం. Thank you.